వ్యూహం సినిమా తీసిన రామ్ గోపాల్ వర్మ తల నరికితే కోటి రూపాయలు రివార్డు ఇస్తానని, ఆయన నిజానికి అంత కోటి రూపాయలు ఆయన వద్ద ఉన్నాయా, అంత కోటీశ్వరుడా ఆయన అంటే నాకు తెలిసినంత వరకు ఆయన దగ్గర అన్ని కోట్లు ఉండే అవకాశం లేదు. ఆయన ఎడమ చేత్తోటి కుడి చేత్తోటి తల నరికి తీసుకొచ్చిన వాళ్ళందరికీ కోట్లు పనిచే స్థాయి కాదు. దాని ఏదో కారణంతో ఆ ప్రకటన చేసినట్లు ఉంది. అయితే రామ్ గోపాల్ వర్మ తల నరికితే కోటి రివార్డు ప్రకటించిన కొలికపూడి కోసం సిఐడి అధికారుల ఇంటికి వెళ్ళగా కొలికపూడి కనిపించటం లేదు అన్న విషయము ప్రచారంలోకి వచ్చింది. నిజానికి కొలికపూడి అలా మాట్లాడి ఉండకూడదు. ఆయన ఏంటంటే అంటే తన సామాజిక వర్గం కాబట్టి, తాను షెడ్యూల్డ్ వర్గాలకు చెందినాను కాబట్టి తాను నోరు ఏం మాట్లాడినా చెల్లుబాటు అవుతుందన్న ధీమాతో అలా చేశారా? ఖచ్చితంగా ఆయన వదరబోతుతనం అన్నాము దీన్ని ఎక్కువ, అంటే ఇంకంతకంటే పెద్ద పదాన్ని వాడటం అనవసరము. వదరబోతుతనాన్ని అదుపు చేయాల్సిన అవసరం ఉన్నది. ప్రభుత్వము సుమోటోగా దీనిని తీసుకోవటము, తీసుకుని ఆ కేసు కూడా పెట్టారు. ఆయన రామ్ గోపాల్ వర్మ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టారు. ఖచ్చితంగా దీనిని లాజికల్ అండ్ అంటే కోర్టుల్లో దీనిపైన కూడా వాక్ స్వాతంత్రము ఏదో దేశ ద్రోహ నేరము కాదు, సెడిషన్ కాదు, ఇది వాక్ స్వాతంత్రం ఉండాలి అన్న అభిప్రాయము మన న్యాయమూర్తులు ఎవరైనా వ్యక్తం చేస్తారో మేము తెలియదు. ఖచ్చితంగా there must be some logical conclusion to this story. ప్రజలకు అంటే ఒక వార్నింగ్ సిగ్నల్, అంటే సోషల్ మీడియాలో వదరుబోతుతనాన్ని ఇప్పటికే చాలా వరకు అదుపు చేశారు. కోర్టుల మీద సున్నితంగా విమర్శ చేసిన వారికి సైతము, జడ్జీల మీద విమర్శ చేసిన వారికి సైతము రక్షణ కోసము సోషల్ మీడియా చట్టాలను కఠినతరం చేసిన వ్యవస్థ, అందులో ఉండే కొంతమంది ఏది మాట్లాడినా చెల్లుబాటు అవుతుందా, ఆ చెల్లుబాటు కాదు అని నిరూపించాల్సిన అవసరం ఉన్నది. అలాగే రాజకీయ నాయకులను కానీ, రాజ్యాంగ పదవుల్లో ఉన్నవారు కానీ, న్యాయమూర్తులను కానీ ఈ విధంగా విమర్శించడము సభ్య సమాజము యాక్సెప్ట్ చేయదు. మీరు ఎంత తీవ్రాతి తీవ్రమైన అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేయవచ్చు, కానీ ఇటువంటి పదజాలాన్ని ఉపయోగించి నైతికత లేని రాజకీయాలను, లేకపోతే సంయమనం లేని రాజకీయాలను, వాగ్ధోరణిని, వదరబోతుతనాన్ని పర్మిట్ చేయరు, అనుమతించరు అనే అభిప్రాయం ప్రజల్లో గట్టిగా వెళ్ళాలి. ఆ అభిప్రాయం అలా చేసినప్పుడే ప్రజలలో ఒక క్రమశిక్షణ వస్తుంది. మనము ప్రైవేట్ టాక్స్ లో మాట్లాడుకున్నప్పుడు కూడా కొంత సంయమనం, మనం సభ్య సమాజంలో ఉన్నప్పుడు కొంత సంయమనాన్ని పాటిస్తాం. మన అభిప్రాయాలు ఏమైనా ఉండవచ్చు, కానీ ఒక టీవీ ఛానల్ ముందు కూర్చుని అవతల యాంకర్ సర్ది చెప్పడానికి ప్రయత్నిస్తున్నా, మీ మాటలను ఉపసంహరించుకోమని కోరుతున్నా అలాగ మాట్లాడటము అది ఖచ్చితంగా ఒక రకమైన మానసిక స్థితికి సంకేతంగా భావించవచ్చు. ఆయన అనేక మంచి మంచి విషయాలు కూడా చెప్పి ఉండవచ్చు గతంలో, కానీ ఈ విషయంలో చాలా తప్పిదం చేశారు. అంటే చంద్రబాబు నాయుడుకి పార్టీకి మేలు చేయాలని, ఆయనకి చంద్రబాబు నాయుడు అంటే కూడా చాలా అభిమానం ఉండవచ్చు, మనకి ఎవ్వరికీ అభ్యంతరం ఉండదు. ఆయనకు వ్యతిరేకంగా తీసిన సినిమా అంటే తనకు తన భావన వ్యక్తం చేయటానికి ఎంత స్వేచ్ఛ ఉందో, అలాగే ఒక క్రియేటివ్ దర్శకుడు తన అభిప్రాయాలను వ్యక్తం చేయటానికి సినిమా ద్వారా, ఆయన మీడియం సినిమా ద్వారా వ్యక్తం చేయటానికి అంతే స్వేచ్ఛ ఉన్నదన్న అభిప్రాయాన్ని శ్రీనివాసరావు గారు గుర్తించాల్సి ఉంటుంది. ఈ ఫ్రెంచి తత్వవేత్త లేకపోతే విప్లవ ఉద్యమానికి కేంద్ర బిందువుగా వోల్టైర్ ఒక మాట అంటాడు, మీరు చెప్పే అభిప్రాయంతో నేను ఏకీభవించను, కానీ మీరు మీ అభిప్రాయాన్ని చెప్పటానికి, మీ హక్కును రక్షించటానికి నేను నా ప్రాణాన్ని సైతం ఇచ్చేస్తానంటాడు. అంటే ఇది ఇక్కడ శ్రీనివాసరావు గారికి అది వర్తించదు. శ్రీనివాసరావు గారు తన అభిప్రాయాలను వ్యక్తం చేయటంలో సభా మర్యాదలను, మీడియా మర్యాదలను, అన్ని రకాల నాగరిక